మన దేశంలో అమలయ్యే చట్టాల గురించి ఎంతమందికి తెలుసు? ఎనభై శాతం మంది ప్రజలకు వీటి గురించి ఎటువంటి సమాచారం ఉండదు. రీసెంట్ గా పాస్ అయిన భూభారతి అనే బిల్లు గురించి ఆ బిల్లులో ఏముందని చెప్పి ఓ విలేకరి అధికార పార్టీకి చెందిన ఓ ఎమ్మెల్యేకి క్వశ్చన్ వేసిండు. ఆ ఎమ్మెల్యే ఏం చెప్పాడంటే, ఏమో నాకు తెలీదు, తెలుసుకొని మీకు చెప్తాను. ఏదైనా ఒక బిల్లు పార్లమెంట్ లో పాస్ అయినా, లేదంటే అసెంబ్లీలో పాస్ అయినా, లేదా రాజ్యసభలో అయినా, మండలిలో అయినా ఆ సభ్యులు వాళ్ళ పార్టీల ఇంట్రెస్ట్లకు అనుగుణంగా ఓటేస్తున్నారే తప్ప ప్రజలకు ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది అని ఆలోచించి ఓటేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారని మాత్రం అర్థమవుతుంది. చట్టాల గురించి అవగాహన లేక చాలా మంది కొన్ని తప్పులు చేస్తుంటారు. రీసెంట్ గా జరిగిన బెట్టింగ్ వ్యవహారం కూడా ఇట్లాంటి ముచ్చటే. సెలబ్రిటీలు ఫస్ట్ బెట్టింగ్ యాప్లకి ప్రమోట్ చేశారు. బెట్టింగ్ యాప్లకు ప్రమోట్ చేయడం అనేది క్రైమ్ అన్న విషయం మాకు తెలియదు, అందుకే ప్రమోట్ చేశాం అని చెప్పి బహిరంగంగా క్షమాపణ చెప్పారు. పోక్సో, గృహహింస ఇట్లాంటి చట్టాలు ఉన్నాయి. వీటిని చాలా మంది మిస్యూజ్ చేస్తున్నారు. రీసెంట్ గా వచ్చిన కోర్టు సినిమా ఇట్లాంటి విషయాన్ని హైలైట్ చేసింది. కోర్టులో నాకు చట్టం తెలియదు అందుకే తప్పు చేశాను అంటే ఆ వాదన చెల్లుతుందా? అసలు ఆ చట్టాలు చేస్తున్న ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలకే ఆ చట్టాల గురించి తెలియకపోతే మరి సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి?